Suryakumar యాదవ్ను కాపాడిన శక్తి ఏంటి? ఈ ప్రశ్నకు సమాధానం కోసమే చాలా మంది team india ఫ్యాన్స్ వెతుకుతున్నారన్నమాట. అయితే 2026 T20 world cup సంబంధించిన స్క్వాడ్ వచ్చిన వెంటనే చాలా మంది షాక్ అయ్యారు. ఎందుకంటే ఆ స్క్వాడ్లో shubman gill లేడు. మనోని team india T20 స్క్వాడ్లోకి డైరెక్ట్ తీసుకొచ్చి వైస్ కెప్టెన్సీ ఇచ్చిర్రు, ప్రతి మ్యాచ్లో ఛాన్సులు ఇచ్చిర్రు. కాబట్టి ప్రతి ఒక్కరు అనుకున్నారన్నమాట Suryakumar yadhav తర్వాత శుభ్మన్ గిల్లే కెప్టెన్, అవసరమైతే ఈ T20 world cup కూడా శుభ్మన్ గిల్నే కెప్టెన్ చేస్తారు కావచ్చు టైం వచ్చే వరకు అని చాలా మంది అనుకున్నారు. కాకపోతే తీరా చూస్తే T20 world cup స్క్వాడ్లోనే shubman gill లేడు. ఎందుకంటే మనోడు చేసిన పర్ఫార్మెన్స్లు అంత ఘోరంగా ఉన్నాయి. అదే సమయంలో మనోడు పోటీ పడుతున్న Sanju Samson మాత్రం మంచి పర్ఫార్మెన్స్లు చేసిండు. అందుకే శుభ్మన్ గిల్ను కనీసం వరల్డ్ కప్ స్క్వాడ్లో కూడా ఉంచకుండా డైరెక్ట్ తీసేసిర్రు అనమాట. ఎందుకు తీసేసిర్రు అనే దాని గురించి కనుక మనం మాట్లాడుకుంటే మనోడు చేసిన పర్ఫార్మెన్స్లు, మనోనికి T20 స్క్వాడ్లో ఇచ్చిన ఛాన్సులలో కనుక చూసుకుంటే 30 యావరేజ్ కంటే తక్కువ తోటి రన్స్ చేసిండు. అదేవిధంగా స్ట్రైక్ రేట్ కూడా జస్ట్ 130 ప్లస్ ఉందన్నమాట. అందుకే మనోడిని తీసి పక్కన పెట్టేసిర్రు. అయితే ఇట్లా పర్ఫార్మెన్స్ కారణంగానే shubman gill పక్కన పెట్టిర్రు అంటే అదే సమయంలో Suryakumar yadhav కూడా పక్కన పెట్టేయాలి. ఎందుకంటే 2025 మొత్తంలో కనుక చూసుకుంటే Suryakumar yadhav అంత ఘోరంగా పర్ఫార్మెన్స్ చేసుకుంటూ వస్తూ ఉన్నాడు. మనోని స్ట్రైక్ రేట్ ఏమో 110 120 దగ్గరికి పడిపోయింది. అదేవిధంగా ఈ లాస్ట్ 1 ఇయర్లో ఆడిన అన్ని మ్యాచ్లలో కలిపి Suryakumar yadhav 300 రన్స్ కూడా కొట్టలేదు. అంత ఘోరమైన పర్ఫార్మెన్స్లు అనేవి చేసిండు. అయినా కూడా Suryakumar yadhav T20 world కప్కి ఎలా సెలెక్ట్ కాగలిగిండు అంటే ఒకే ఒక్క కారణం, మనోని కాపాడింది ఒకే ఒక్క శక్తి. ఆ శక్తి గంభీర్ అని మీరు అనుకుంటున్నారు కావచ్చు, కాదు, కెప్టెన్సీ. కెప్టెన్సీ అనే ఒకే ఒక్క కారణం కొద్దీ Suryakumar yadhav ఈ T20 world cup 2026లో ఆడుతున్నాడు. ఈ కెప్టెన్సీని Suryakumar yadhav కనుక లేకపోతే మనోని కూడా ఈ T20 world cup స్క్వాడ్కి వెళ్ళి తప్పించేవారు అనేది 100కు 100% కరెక్ట్. అయితే Suryakumar yadhav యొక్క పర్ఫార్మెన్స్ T20 world cup దగ్గరకు వస్తున్న కొద్దీ అంతకంతకు దిగజారుతూ వచ్చిందన్నమాట. అందుకే ఒకానొక టైంలో సెలెక్టర్లు ఫిక్స్ అయ్యారు కూడా Suryakumar యాదవ్ని వరల్డ్ కప్ నుండి తప్పించాలి అని. కానీ తప్పించలేదు. ఎందుకంటే టీమ్ కాంబినేషన్ డిస్టర్బ్ అవుతుందని ఒకే ఒక్క కారణంతో. ఇప్పటికే కనుక మనం చూసుకుంటే ఇదే సంవత్సరం team india కు సంబంధించిన మిగిలిన రెండు ఫార్మాట్లలో కూడా కెప్టెన్ని చేంజ్ చేసేసారు. టెస్టులలో కూడా రోహిత్ శర్మ తప్పుకునేసరికి ఏమో శుభ్మన్ గిల్ని కెప్టెన్ చేసిర్రు, వన్డేలలోనేమో రోహిత్ శర్మను తప్పించి మరి శుభ్మన్ గిల్ని కెప్టెన్ చేసిర్రు. అయితే ఇదే రకంగా T20లలో కూడా శుభ్మన్ గిల్నే కెప్టెన్ చెయ్యాలి అనేది bcci యొక్క ప్లాను. అందుకే మనోడిని ఉన్న పలంగా తీసుకొచ్చి team india యొక్క T20 స్క్వాడ్లో పెట్టి ఓపెనర్గా మంచిగా ఆడుతున్న Sanju Samson తప్పించి మరి మనోనికి వైస్ కెప్టెన్సీ ఇచ్చి మరి స్క్వాడ్లో పెట్టిర్రు. కాకపోతే ఇక్కడనే shubman gill bcci యొక్క ప్లాన్లన్నింటినీ జడగొట్టిండనమాట తన ప్రదర్శనతోటి. ఎందుకంటే Suryakumar yadhav యొక్క ప్రదర్శన తగ్గిపోతా వస్తా ఉన్నది మనం ఈ 2025లో కనుక చూసుకుంటే. అందుకే వరల్డ్ కప్లో Suryakumar యాదవ్ను తీసేయాలి. కాబట్టి అప్పుడు మనకు ఒక మంచి కెప్టెన్ కావాలి. ఏ కెప్టెన్ని పెడితే బాగుంటుంది అనుకుంటే మిగిలిన రెండు ఫార్మాట్లలో కెప్టెన్సీ చేస్తున్న గిల్నే పెట్టాలనే ఆలోచనకు వచ్చింది bcci. అందుకే మనోడిని T20లలో తెచ్చి వైస్ కెప్టెన్సీ ఇచ్చిర్రు. కాకపోతే తీరా చూస్తే ఎవరినైతే కెప్టెన్ చేద్దాం అనుకున్నారో వాళ్ళే ఇంకా దారుణమైన ప్రదర్శన అనేది ఏడం మొదలుపెట్టిరు అన్నమాట Suryakumar yadhav కంటే.
అందుకే సూర్యకుమార్ యాదవ్ను team india కెప్టెన్గానే కొనసాగించి ఎవరినైతే కెప్టెన్గా చేద్దాం అనుకున్నారు, అంటే శుభ్మన్ గిల్ని కెప్టెన్ చేద్దాం అనుకున్నారు కదా, ఆ శుభ్మన్ గిల్ని వరల్డ్ కప్ స్క్వాడ్లకి వెళ్ళి తప్పించేసిర్రు. ఇప్పుడు గిల్ని తప్పించేసేసిర్రు. అదే విధంగా సూర్యకుమార్ యాదవ్ కూడా కెప్టెన్గా తప్పించేస్తే team india కు ఒక కొత్త కెప్టెన్ కావాలి, ఒక కొత్త వైస్ కెప్టెన్ కావాలి. అక్కడ మళ్ళా రచ్చ అనేది మొదలవుతుంది అన్నమాట, ఎవరిని కెప్టెన్ చేస్తే బాగుంటుంది అని. ఎందుకంటే గిల్ రాకముందు వరకు కూడా అక్షర్ పటేల్ వైస్ కెప్టెన్గా ఉన్నాడు. కాకపోతే గిల్ వచ్చిన తర్వాత అక్షర్ పటేల్ కనీసం టీంలో లేకుండా పోయిండు. అంటే ఆసియా కప్లో ఆడిండు, కాకపోతే ఆ తర్వాత మ్యాచ్లో ఆడలేదు. అంతకంటే ముందు హార్దిక్ పాండ్యా కెప్టెన్సీ చేసిండు team india కు, కానీ కనీసం మనోడు ఇప్పుడు వైస్ కెప్టెన్ కూడా కాదు. కాబట్టి ఇట్లా టీములలో ప్లేసులు కన్ఫర్మ్ లేని ప్లేయర్లను, అదేవిధంగా ఇంజురీలతో పోరాడుతున్న ప్లేయర్లను తీసుకొచ్చి కెప్టెన్ వైస్ కెప్టెన్ చేస్తే మాత్రం team india కాంబినేషన్ ఖచ్చితంగా దెబ్బతినేది. ఆ ఒక్క ఆలోచనతోటే సూర్యకుమార్ యాదవ్ను 2026 వరల్డ్ కప్కు bcci సెలెక్టర్లు సెలెక్ట్ చేసిర్రు అనేది తెలుస్తూ ఉన్నదన్నమాట. ఈ కెప్టెన్ అనే పేరే కనుక సూర్యకుమార్ యాదవ్ పేరు కంటే ముందు లేకపోతే మనోడి T20 world cup స్క్వాడ్లో ఉండకపోయేవాడు. కానీ ఇప్పుడు కెప్టెన్ అనే కారణంగా మాత్రం సూర్యని వరల్డ్ కప్ సెలెక్ట్ చేసేసిర్రు. మరి వరల్డ్ కప్లో సూర్యకుమార్ యాదవ్ ఏ రకమైన పర్ఫార్మెన్స్ చేస్తాడు అనేది కూడా ఇప్పుడు కీలకంగా మారిందన్నమాట. ప్రజెంట్ మనోడి 2025లో పూర్తిగా నిరాశపరిచిన team india ఫ్యాన్స్ అందరినీ. కాకపోతే 2026లో న్యూజిలాండ్ సిరీస్ తోటి ఫ్రెష్గా సూర్యకుమార్ యాదవ్ స్టార్ట్ చేయబోతున్నాడు ఆ సంవత్సరాన్ని. 2026 జనవరిలో మనకు న్యూజిలాండ్ తోటి 5 T20 మ్యాచ్ల సిరీస్ ఉన్నది. ఈ సిరీస్ అయిపోయిన వారం 10 రోజులలోనే వరల్డ్ కప్ స్టార్ట్ అవుతుందన్నమాట. కాబట్టి ఈ సిరీస్లో సూర్యకుమార్ యాదవ్ తప్పకుండా రాణించాల్సిందే. ఒకవేళ ఈ సిరీస్లో కనుక కూడా సూర్య ఫ్లాప్ అయితే ఒక పెద్ద ప్రెజర్ తోటి, అంటే ఇప్పటికే మనోడు ప్రెజర్లు ఉన్నాడు, దానికి మించిన భారంతో ఇప్పుడు సూర్యకుమార్ యాదవ్ వరల్డ్ కప్ ఆడతాడు. అట్లా ఒక కెప్టెన్ బ్యాటర్గా సరిగ్గా రన్స్ వేయకపోతుంటే అతని పైన ప్రెజర్ పెరిగిపోతుంది. ఆ ప్రెజర్ ఆ ప్లేయర్ యొక్క కెప్టెన్సీ పైన కూడా పడుతుంది. కాబట్టి సూర్యకుమార్ యాదవ్ ఇప్పుడు రన్స్ వేయడం తనకు మాత్రమే కాదు జట్టుకు కూడా ముఖ్యం. అంటే యాజ్ ఏ ప్లేయర్గా మాత్రమే కాకుండా ఒక కెప్టెన్గా కూడా సూర్యకుమార్ యాదవ్ ఇప్పుడు ఫామ్లోకి రావాలి. సూర్యకుమార్ యాదవ్ కనుక ఫామ్లోకి రాకపోతే అది మనోని కెప్టెన్సీ పైన కూడా ప్రభావం పడే అవకాశాలు ఉంటాయి. ఇప్పటికే పడిందని కూడా చాలా మంది అంటా ఉన్నారన్నమాట. ఎందుకంటే లాస్ట్ మనం సౌత్ ఆఫ్రికాతో జరిగిన T20 మ్యాచ్లలో కనుక చూసుకుంటే గంభీర్ బయట ఉండి కెప్టెన్సీ చేస్తూ ఉన్నాడు. అంటే ఏ ప్లేయర్కు బౌలింగ్ ఇవ్వాలి, ఏ ప్లేయర్ని ఎక్కడ పెట్టాలని గంభీర్ చెప్తా ఉన్నాడు బౌండరీ బయట ఉండి. అయితే వరల్డ్ కప్లో కూడా అదే విధంగా నడిపిస్తారంటే కష్టం. కాబట్టి సూర్యకుమార్ యాదవ్ ఫామ్లోకి రావాలి. బ్యాటర్గా ఫామ్లోకి వస్తేనే సూర్యకుమార్ యాదవ్ పైన కెప్టెన్గా ఏ రకమైన ప్రెషర్ అనేది ఉండదు. కాబట్టి అప్పుడు మనోడు జట్టును మంచిగా నడిపించగలుగుతాడు. లేదు న్యూజిలాండ్ సిరీస్లో కనుక సూర్యకుమార్ యాదవ్ ఫామ్లోకి రాకపోతే మాత్రం మనోనికి ఒక్కనికే కాదు team india కు కూడా కష్టాలు మొదలవుతాయి. ఎందుకంటే కెప్టెన్ ఫామ్లో లేకపోతే జట్టును సరిగ్గా నడిపించలేడు కాబట్టి. అయితే ఈ విషయంలో మీరేమనుకుంటా ఉన్నారు? న్యూజిలాండ్ సిరీస్లో సూర్య ఫామ్లోకి వస్తాడు అనుకుంటున్నారా? లేదు అనుకుంటే 2025లో ఎలా ఆడిండో 2026లో కూడా అలాగే ఆడి team india ఫ్యాన్స్ నిరాశపరుస్తాడు అని అనుకుంటున్నారా? మీరేమనుకుంటున్నారు సూర్య విషయంలో అనేది కామెంట్ చేసినాక చెప్పండి.